కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? కొత్తగా ఆవులు కొనుగోలు చేద్దాం అనుకుంటున్నారా? లేదా ఇప్పుడున్న డైరీ ఫామ్లోనే గేదెలు లేదా ఆవులు కొనుగోలు చేయాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోను పూర్తి వరకు చూడండి. ఏ విధమైన ఆవులు కొనుగోలు చేయాలి, ఏ బ్రీడ్ కొనుగోలు చేయాలి, ఇవన్నీ మీకు ఈ వీడియోలో పూర్తి వరకు చెప్పడం అయితే జరుగుతుంది. మీరు ఆవులు కానీ గేదెలు కానీ కొనేటప్పుడు 1, 2, 3 ఈత మాత్రమే తీసుకోండి. ఫస్ట్, సెకండ్ లాక్టేషన్ మాత్రం మీరైతే ప్రిఫర్ చేయండి. ఈ విధంగా ప్రిఫర్ చేయడం వల్ల ఏమిటంటే మనకి చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. మీరు కొనుగోలు చేసిన గేదె లేదా ఆవు అయితే ఏదైతే ఉందో ఇది మన డైరీ ఫామ్లో ఒక 4-7 ఈతల వరకు మన డైరీ ఫామ్లోనే ఉంటుందండి. ఇది ఈ విధంగా ఉండటం వల్ల దాని నుంచి వచ్చే దుడ్డలు కానీ దాని నుంచి వచ్చే దూడలు కానీ మనకి మన దగ్గరే డెవలప్మెంట్ అయితే అవుతాయండి. మీరు మరీ ఏజ్ అయిపోయినా వాటిని కొనుగోలు తెచ్చిన తర్వాత మీకు పాలు కూడా తక్కువ అయితే అవుతుంటాయి. అందుకనే ఫస్ట్, సెకండ్ లాక్టేషన్ మాత్రమే మీరు తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనం ఏ రకమైన ఆవులు తీసుకోవాలి అంటే ఇప్పుడు కొన్ని ప్రాంతాలకి వేడి ఎక్కువ ఉంటుందండి, బాగా ఈ వేడి ఎక్కువ ఉంటుంది. ఇలాంటి ప్రాంతాలకి ఒరిజినల్ Hf ఆవులు అయితే తీసుకోవద్దండి. అంటే మీరు తక్కువ ప్రిఫర్ చేయండి. మీరు ఈ ఏరియాకి Hf క్రాసులు కానీ లేదా Hf క్రాసుల్లో కూడా కొన్ని ఆవులు ఉంటాయండి, మంచి సైజు ఉన్న ఆవులు ఉంటాయి. అవి మనకి జెర్సీలు కూడా ఉంటాయి, జెర్సీ క్రాసులు కూడా ఉంటాయండి. ఈ విధంగా ఉన్నాయి, మంచి పాలు ఇస్తూ ఉంటాయండి. మీరు చూడవచ్చు వీడియోలో. ఇవన్నీ మనకి Hf క్రాసులు, జెర్సీ క్రాసులు, జెర్సీలు ఇవన్నీ మీకు సేల్కి అయితే ఉన్నాయి. సాయి డైరీ ఫామ్ నుంచి అయితే ఒక 30 పైగా ఆవులు అయితే సేల్కి అయితే ఉన్నట్టు మనకు చెప్పడం అయితే జరిగింది. మీరు ఎవరైనా సరే కొనుగోలు చేయాలనుకుంటే మీరు వెళ్ళండి, వెళ్ళి అక్కడ చూసుకోండి. చూసుకుని మీకు ఒక 3 పూట్ల వరకు మీరు పాలు డెలివరీ అయిందైతే పాలు చూసుకుని తీసుకోవచ్చు అని చెప్పడం అయితే జరిగింది. వీళ్ళ దగ్గరనే కదండి, ఏ డైరీ ఫామ్లో మీరు కొనుగోలు చేసినా మీరు మెయిన్ చూసుకోవాల్సింది ఆవు అనేది ఏ విధంగా ఫుడ్ అయితే తీసుకుంటుంది, దాని యొక్క రొమ్ము అండి. రొమ్ము విషయంలో మీరు చూసుకోవాలి. కొన్ని కొన్ని వాటికి గడ్డ కింద ఉంటాయండి. ఆ గడ్డ మీరు చూసుకోవాలి. పాలు పిండేటప్పుడు 4 దారులు కరెక్ట్గా పడుతున్నాయా లేదా, అవన్నీ 4 లైన్ 4 సన్లు కూడా మీకు లైన్లో ఉన్నాయి లేదా, దాని యొక్క పాల నరం కానీ దాని యొక్క ఫుడ్ విషయంలో కానీ అది ఏ ఫుడ్ అయితే ఎక్కువ తీసుకుంటుంది, ఏ విధంగా నడుస్తుంది అన్నీ కూడా మీరు గమనించాలండి. ఇవన్నీ గమనించి మీరు దాని యొక్క పాలు తీసుకోండి. డెలివరీ అయింది అయితే మీరు పాలు తీసుకోండి. 2-3 పూట్లు పాలు తీసుకుని మీకు నచ్చితేనే తీసుకోవచ్చు. అదేవిధంగా మీకు ఇంకోటి ఏమిటంటే మీరు డెలివరీ అవ్వని ఆవులు ఏమన్నా తీసుకున్నట్లయితే మీరు ముందుగా మాట తీసుకోండి. పాలు ఇవ్వకపోతే మేము రిటర్న్ చేస్తాం, ఇవన్నీ కూడా ముందుగా మాట్లాడుకోండి. ఈ విధంగా మాట్లాడుకోవడం వల్ల మీరు ఒకవేళ 3-4 లీటర్లు తక్కువ ఇచ్చినప్పుడు మీరు ఎటువంటి లాస్ అయితే కారు. వాళ్ళు రిటర్న్ చేస్తాం వల్ల మీకు సేఫ్ సైడ్ అయితే ఉంటారు.
అదేవిధంగా సాయి డైరీ ఫామ్లో మిల్క్ వచ్చేసి వాళ్ళకి దగ్గర రోజుకి 10 నుంచి 22 లీటర్ల వరకు పాలు ఇచ్చే ఆవులు అయితే వాళ్ళ దగ్గర ఉన్నాయని చెప్పడం అయితే జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వీడియో కాల్లో కూడా మీరు చూసుకోవచ్చని వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. వాళ్ళు ఎంత దూరం అన్నా సరే ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తామని చెప్పడం అయితే జరిగింది. మీరు కొనుగోలు చేసిన తర్వాత మీ ఏరియాకి డెలివరీ అయిన తర్వాత ఆవులు కానీ గేదెలు కానీ అయితే మీరు డాక్టర్ని అయితే కంపల్సరీ ప్రిఫర్ అవ్వాలండి. ఎందుకంటే వాళ్ళు అంత దూరం నుంచి జర్నీ చేసి వచ్చిన తర్వాత ఒక 2-3 రోజులు ఆవులు అనేది కొంచెం వీక్గా అయితే ఉంటాయండి. ఇలాంటి టైంలోనే మీరు మంచిగా యాక్టివ్గా ఉంటే మీకు ఆవులు అనేది ఎటువంటి ఇబ్బంది అయితే కలగదు. మీరు వచ్చిన వెంటనే దాని యొక్క పరిస్థితి చూసి కాలుష్యం బాటిల్ ఇవన్నీ ఎక్కించాల్సి అని డాక్టర్ని అడిగి మీరు చేయాల్సి అయితే ఉంటుందండి. మీరు వచ్చిన 2 డేస్ కూడా దాన్ని ఇబ్బంది పెట్టకూడదు. దాన్ని అదేవిధంగా దానికి ఫుడ్ ఏ విధంగా ఫుడ్ ఇవ్వాలి అనేసి ఇవన్నీ కూడా పూర్తిగా తెలుసుకోండి. కొత్తగా మన డైరీ ఫామ్ ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ని ఫాలో కండి. మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో పెట్టడం అయితే జరుగుతాయి. కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.